హలో ఫ్రెండ్స్, నేను Rajiv erram. రాజకీయాలు ఒక వ్యక్తిని ఎంతలా మార్చేస్తాయి అంటే దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ pawan kalyan. ప్రజలకు ఏదో చేయాలి, రబ్బర్ చెప్పులు వేసుకున్న వ్యక్తులను రాజకీయాల్లోకి తీసుకురావాలి, తద్వారా వాళ్ళను ప్రజాప్రతినిధులుగా మార్చాలి, ఆ తర్వాత సమాజానికి ఉపయోగపడేలా తీర్చిదిద్దాలి. ఇది ఆయన ఆలోచన. జీరో బడ్జెట్ పాలిటిక్స్ అంటే రూపాయి ఖర్చు పెట్టకుండా రాజకీయాల్లోకి రావాలి, సామాన్యులు సైతం ఎన్నికల్లో పోటీ చేయాలని ఒక గొప్ప ఆలోచనతో పెట్టిన పార్టీ janasenaparty. కానీ ఇవాళ ఆయనను పూర్తిగా ఈ రాజకీయ పరిస్థితులు మార్చేశాయి. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు pawan kalyan గారు వేరు, తర్వాత pawan kalyan గారు పూర్తిగా వేరు. నిన్న మీ అందరికీ తెలుసు, ఇరవై నాలుగు సీట్లు జనసేన పార్టీకి కేటాయించారు, మూడు ఎంపీ స్థానాలు కేటాయించారు. అయితే ఈ విషయం నాకు చాలా రోజుల కిందటే తెలుసు. నేను వీడియోల్లో చాలాసార్లు మిమ్మల్ని మోటివేట్ చేయడానికి, మిమ్మల్ని ఆ విధంగా ట్యూన్ చేయడానికి నేను ప్రయత్నం చేస్తూనే ఉన్నాను. మీరు చాలామంది నా మాట నమ్మలేదు, పైగా నన్ను ఇష్టానుసారంగా తిట్టారు. నా కింద అంటే నేను నా వీడియో కింద పచ్చి బూతులు తిట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. మీకు ఎలా తెలుసు, మీరు ఎలా చెప్తారు, ఇరవై ఇరవై ఐదు సీట్లు ఎలా ఇస్తారు వాళ్ళు, కాదు మనకు డెబ్బై వస్తున్నాయని ఒకరు, లేదు మనకు మనకు తొంభై వరకు వస్తున్నాయని ఇంకొకరు, ఫిఫ్టీ ఫిఫ్టీ అని ఇంకొకరు, pawan kalyan చెప్పినట్లు అంటే నూట డెబ్బై ఐదు స్థానాల్లో మూడో వంతు అంటే జనసేన పార్టీకి యాభై ఏడు స్థానాలు అని ఇంకొంతమంది, ఇలా రకరకాల ప్రచారాలు ప్రచారాలు జరిగినప్పుడు కూడా నేను దాదాపు పదిహేను రోజుల కిందట కూడా మరొకసారి వీడియో పెట్టాను. ఈ ఇరవై ఇరవై ఐదు సీట్ల కోసం pawan kalyan గారు ఇన్ని మాటలు పడాల్సిన అవసరం ఉందా అని చెప్పేసి, ఈ వారాహి యాత్రలు చేయాల్సిన అవసరం ఉందా, మీరు ఈ ఇరవై ఐదు ఇరవై సీట్లు అడిగితే వాళ్ళే ఇచ్చేస్తారు కదా, దీనికోసం ఇన్ని మాటలు తల్లి భార్య పిల్లల్ని ఇన్ని మాటలు పడించుకోవాల్సిన అవసరం ఉందా అని నేను ఆ రోజున మీ అందరినీ మోటివేట్ చేయడం కోసం, ఆల్రెడీ మీరు మెంటల్గా ప్రిపేర్ అవ్వండి అనే ఉద్దేశంతో వీడియో చేసిన రోజున కూడా నన్ను చాలా తిట్టారు. నాకు తెలుసు ఇంటర్నల్గా ఏం జరుగుతుందనే విషయం నాకు ఎప్పుడో తెలుసు. ఆ విషయాన్ని మీకు చెప్పే ప్రయత్నం చాలా సందర్భాల్లో చేశాను. కానీ అక్కడికి కూడా నేను ఇంకో రెండు మూడు స్థానాలను కలుపుతూ కనీసం ముప్పై వరకు వస్తున్నాయి, వాళ్ళు ఫైట్ చేస్తున్నారని చెప్పడానికి కారణం మీరు డిసప్పాయింట్ అవుతారని. సరే, ఇక్కడ ఈ ఇరవై నాలుగు స్థానాలకి pawan kalyan గారు ఎందుకు పరిమితమయ్యారు? అసలు నేను ఇందాక చెప్పినట్టు ఒక వ్యక్తిని రాజకీయాలు ఎంతలా మార్చేశాయని దాని గురించి మాట్లాడాల్సి వస్తే, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో pawan kalyan గారు ఒక మంచి ఉద్దేశంతో ఆయన పార్టీ దాదాపు నూట ముప్పై నాలుగు స్థానాల్లో పోటీ చేశారు. ఆ తర్వాత వచ్చిన రిజల్ట్ నిజంగా pawan kalyan గారికి షాక్. ఈ విషయాన్ని నేను చాలా సందర్భాల్లో చెప్పాను. మీకు జన సైనికులకు, janasenaparty హార్డ్ కోర్ ఫ్యాన్స్కి షాక్ అనే పదం వాడాలన్నా కూడా నాకు ఇబ్బంది. ఎందుకంటే మీరు ఎలా రియాక్ట్ అవుతారో కూడా తెలి తెలియదు. మీరు గ్రౌండ్ రియాలిటీకి రానంత కాలం ఇలాంటి పరిస్థితులు ఉంటాయి. ఇక్కడ నేను pawan kalyan గారి నిర్ణయాన్ని ఎట్టి పరిస్థితిలో తప్పుపట్టట్లేదు, అది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే janasenaparty నాది కాదు, అది pawan kalyan గారి పార్టీ. నేను థర్డ్ ఆల్టర్నేటివ్ ఉండాలనుకుంటున్న జర్నలిస్టులో నేను ఒక్కడిని మాత్రమే అని పదే పదే చెప్తా ఉన్నా. ఇవాళ ఆయన నిర్ణయాన్ని నేను వ్యతిరేకించట్లేదు, అలా అని చెప్పి సమర్థించట్లేదు. ఎందుకంటే ఆయనకుండే కష్టాలు ఆయనకున్నాయి, ఆ పార్టీకి ఉండే ఇబ్బందులు ఆ పార్టీకి ఉండే, తర్వాత ఆయన వ్యూహాలు ఆయనకున్నాయనే ఒకే ఒక ఆలోచనతో నేను దీనిపై పూర్తిగా విమర్శలు చేయట్లేదు. సరే, ఇది పక్కన పెడితే ఈ ఈ పరిస్థితి రావడానికి కారణం ఏంటనే దాని గురించి మాత్రమే మాట్లాడుతున్నా. ఇవాళ రాజకీయాలు కాస్ట్లీ అయిపోయాయి. డబ్బు ఖర్చు పెట్టకుంటే రాజకీయాలు చేయలేని పరిస్థితి. పోయిన ఎన్నికల్లో pawan kalyan గారు కూడా ఓడిపోవడం ఆయనకు మింగుడు పడని విషయం. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా లక్షల్లో జనాభా, ఎవరు చూసినా కూడా pawan kalyan ఓడిపోతాడా అనే డౌట్ కూడా లేని వ్యక్తి, అంటే ఎవరికి కూడా ఆ డౌట్ రాలేదు. అలాంటి వ్యక్తి కూడా ఓడిపోయారు. కారణం, వందల కోట్ల రూపాయలు ప్రత్యర్థి పార్టీ కుమ్మరించి ఓడించారు. ఆ తర్వాత ఆయనకు అర్థమైపోయింది, ఆయన పార్టీ పూర్తి స్థాయిలో ఓడిపోయిన తర్వాత, గెలిచిన ఒక్కడు కూడా బయటకు వెళ్ళిపోయిన తర్వాత ఇది కాదు అని ఆయన ఆలోచనలో పడ్డప్పుడు పక్కనున్న వాళ్ళ ఆలోచనలు, పక్కనున్న వాళ్ళు కూడా ఆయనను ఇన్ఫ్లుయెన్స్ చేశారు కొంతమంది. ఇలా కాదు, మనం వేరే పార్టీతో కలవాలి అనే ఆలోచనని ఆయన మెదడులోకి తీసుకొచ్చింది ఒక వ్యక్తి. అప్పటి నుంచే దీని వెనకాల pawan kalyan గారు ఆలోచనలో పడ్డారు. ఇక అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ వ్యక్తి దిశానిర్దేశాలపైనే pawan kalyan గారి రాజకీయ భవిష్యత్తు ఆధారపడిందంటే మీరు అర్థం చేసుకోండి. ఆ వ్యక్తి ఎవరో మీ అందరికీ తెలుసు, అయినా నేను తప్పు పట్టట్లేదు. ఇక్కడ ఇక్కడ pawan kalyan గారు వెనకడుగు వేయడానికి ఒక కారణం ఉంది, డబ్బు. కొత్తగా పెట్టిన పార్టీ, ఈ పార్టీలో బలమైన రాజకీయ శక్తులు లేవు, బిజినెస్ మ్యాన్ లేరు, వేల కోట్లు ఖర్చు పెట్టి ఎన్నికల్లో గెలిచే సత్తా లేదు. ఇదే ఆయన ఆలోచన. ఇవాళ ఇరవై నాలుగు స్థానాలకే ఇరవై నాలుగు సీట్లే తీసుకోవడానికి కారణం కూడా చెప్తా. పోయిన ఎన్నికల్లో ఘోర పరాభవం చూస్తే చాలామంది అకౌంట్లలో ఆ రోజున యాభై వేలు కూడా లేవు. అలాంటి వ్యక్తులకు టికెట్ ఇచ్చారు.
ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గాలిలో చాలామంది ఓడిపోయారు. కానీ అప్పటి పరిస్థితులు వేరు, ఇప్పటి పరిస్థితులు వేరు. ఇప్పుడు పూర్తిగా పరిస్థితి మారిపోయింది. కానీ ఈసారి జనసేన పార్టీ నిజంగా చెప్తున్నాను, ఒంటరిగా పోటీ చేసినా కూడా ఈ పది పాతిక సీట్లు ఖచ్చితంగా గెలుచుకుంటుంది. ఈ సర్వే ఎన్ఆర్ఐ సర్వే నా దగ్గర ఉంది. నేను దీని గురించి ఇంకో ఐదు పది రోజులలో ఈ ప్రతి నియోజకవర్గం గురించి, ప్రతి నియోజకవర్గం స్ట్రాటజీ గురించి ఎన్ఆర్ఐ సంస్థ వాళ్ళు పంపించిన ఎక్స్క్లూజివ్ నా దగ్గర ఉంది. ఏ మీడియా ఛానల్కి పంపలేదు వాళ్ళు. ఈ సర్వేని నేను pawan kalyan గారికి దగ్గరికి తీసుకెళ్లడం కోసం కూడా ప్రయత్నం చేస్తూ ఉంటే నన్ను వెళ్ళనీయకుండా ఇబ్బందులు పెట్టే వాళ్ళు కూడా ఉన్నారు. సరే, అది వేరే విషయం. అయితే ఈ సర్వేలో మాకొచ్చింది ఏంటంటే ఇరవై ఏడు స్థానాల్లో జనసేన పార్టీ అఖండ విజయం సాధిస్తుంది, ఒంటరిగా పోటీ చేసినా కూడా ఇరవై ఏడు స్థానాల్లో. తర్వాత నలభై రెండు స్థానాల్లో Janasena party neck to neck ఫైట్లో ఉంది, తూర్పు, పశ్చిమ గోదావరి, విశాఖ, అలాగే వేరే స్థానాల్లో. ఇదంతా సపరేట్ వీడియో చేద్దాం, సరే దాని గురించి పక్కన పెడితే, ఇలా జనసేన పార్టీకి ఇంత వేవ్ ఉండంగా కూడా జనసేన పార్టీ ఇరవై నాలుగు స్థానాలకే పరిమితం ఎందుకు అయ్యింది? ఎందుకు pawan kalyan గారు అక్కడే స్టిక్ అయిపోయారు మొదటి నుంచి ఇరవై ఇరవై ఐదు స్థానాల కాడ? ఎందుకు గట్టిగా ఫైట్ చేయలేకపోయాడు? కనీసం ఒక ముప్పై ముప్పై ఐదు స్థానాలు తీసుకుంటే ఒక గౌరవప్రదంగా ఉండేది కదా. ప్రతిసారి ఆయన అన్నారు, నేను మన గౌరవానికి భంగం వాటిల్లకుండా గౌరవప్రదమైన సీట్లు తీసుకుంటానని చెప్పారు కదా. మరి ఇరవై నాలుగు సీట్లు గౌరవప్రదంగా ఎలా ఉంటాయి? ఇవన్నీ మనకు ఆలోచనలు తొడుస్తూ ఉన్నాయి. ఆ తర్వాత పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. మీకు ఇక్కడ ఒక విషయం, నేను ఇంకొక విషయాన్ని గుర్తు చేయాల్సిన విషయం, చాలా చాలా ఇంపార్టెంట్ విషయం. నిజంగా pawan kalyan గారు కనుక ఏ రోజైతే ప్రభుత్వ వ్యతిరేక ఓటును నేను చీలనివ్వకుండా చూస్తానని చెప్పిన రోజే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు బయటకు వచ్చారనేది పచ్చి వాస్తవం. ఈ స్టేట్మెంట్ కనుక pawan kalyan గారు ఇవ్వకపోయింటే ఇప్పటికీ తెలుగుదేశం పార్టీ కోలుకునే పరిస్థితే కాదు అసలు వాస్తవానికి. ఈ విషయం pawan kalyan గారు, ఇదే విషయం కూడా pawan kalyan గారు ఏం మాట్లాడతారంటే, నన్ను ఇలా అంటున్నారు, అలా అంటున్నారు, ఆయన అంటున్నాడు, మరి ఆయన వ్యూహాలకు వదిలేద్దాం, దాని గురించి వదిలేసి. కానీ ఇక్కడ సమస్య వేరేది. ఇక్కడ పూర్తిగా ఆయన డిస్టర్బ్లో ఉన్నాడు. నిజంగా చెప్తున్నాను, మీరు తప్పుగా అనుకోకండి నన్ను. ఆయన పూర్తిగా డిస్టర్బ్లో ఉన్నాడు, ఒక్కడే చేసుకుంటూ పోతా ఉన్నాడు అన్నీ. ఆయనకు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఆయనను రకరకాల ట్రాకులోకి తీసుకెళ్తున్నారు, ఆయనను డిస్టర్బ్ చేసి పారేశారు. పార్టీలో ఉన్న కొద్దిమంది కీలకమైన వ్యక్తులు పార్టీని బుధ భుజాన మీద వేసుకొని పార్టీని బలంగా జనాల్లోకి తీసుకెళ్లే పని చేయలేదు ఇక్కడ ఎవరు. ఎవరికి వారు కోటరీ కట్టుకున్నారు, ఎవరికి వాళ్ళు తమ సంబంధించిన వ్యక్తులకు టికెట్లు ఇచ్చుకోవాలనే ఆలోచనతో ఈ పార్టీని ముందుకు తీసుకెళ్లారు తప్పితే పార్టీని బలంగా జనాల్లోకి తీసుకెళ్దాం, పార్టీని రేపు రాబోయే ఎన్నికల్లో చాలా పెద్ద ఎత్తున మనం గెలిపించుకునే ప్రయత్నాలు ఎవరు చేయలేదు. ఒక్కడే మదన పడుతున్నాడు ఆయన ఒక్కడే. అందుకే ఆయన ఇరవై నాలుగు సీట్ల దగ్గర ఎందుకు స్టిక్ అయ్యాడంటే డబ్బు.
ఇవాళ మీరు కేటాయించిన సీట్లు చూస్తూ ఉంటే, అంటే ఇరవై నాలుగు స్థానాలు నేను నా దగ్గర ఉన్నాయి, బట్ ఇప్పుడు అది చెప్పి కూడా మళ్ళీ నేను మిమ్మల్ని డిస్టర్బ్ చేయలేను. అయితే ఈ ఐదు స్థానాలు కేటాయించిన వాటిని బట్టి చూస్తే మీకు అర్థమయ్యేది డబ్బు. ఇవాళ లోకం మాధవికి టికెట్ ఇచ్చారు ఆమె నెల్లిమర్ల. ఇది నేను ముందటి నుంచే చెప్తూ వస్తున్నాను, ఆమె టికెట్ ఇస్తారని. గత వీడియోలు చెక్ చేయండి, మీకు నా వీడియోలు చెక్ చేయండి, మీకు అన్నీ బయటపడతా ఉంటాయి. ఎందుకంటే ఆమె డబ్బు ఖర్చు పెట్టే వ్యక్తి. గత కొన్ని సంవత్సరాల నుంచి వెళ్ళి ఆమె ఆమె నియోజకవర్గంలో డబ్బులు ఖర్చు పెట్టుకుంటూ క్యాడర్తో మమేకమవుతూ డబ్బుకు వెనకాడని వ్యక్తి ఆమె. ఎన్నైనా ఖర్చు పెట్టగలదు, అందుకే ఆమెకి ఇచ్చారు. పంచకర్ల రమేష్ బాబు, ఆయన విశాఖపట్నంలో సీనియర్ నాయకుడు, ప్రజారాజ్యం పార్టీ నుంచి, వైసీపీ నుంచి, వైసీపీ జిల్లా అధ్యక్షుడిగా ఉన్నాడు. పోయిన ఎన్నికల్లో పోటీ చేశారు. ఆయనకు ఖచ్చితంగా టికెట్ అవసరం, ఆయన గెలిచే వ్యక్తి, అది కాకుండా డబ్బు ఖర్చు పెట్టే వ్యక్తి. అలాగే వంశీకృష్ణ యాదవ్ అదే పరిస్థితి, విపరీతంగా డబ్బు ఖర్చు పెట్టే వ్యక్తి. ఇక ఇది పక్కన పెడితే యలమంచలి టికెట్ తీసుకున్నటువంటి సుందరపు విజయ్ కుమార్ కూడా డబ్బు ఖర్చు పెట్టే వ్యక్తి. అలాగే గాజువాక టికెట్ తీసుకుంటున్న సుందరపు విజయ్ కుమార్ బ్రదర్ సతీష్ కూడా డబ్బు ఖర్చు పెట్టే వ్యక్తి, కాంట్రాక్టర్. ఇక ఏదైతే కాకినాడ నుంచి పోటీ చేస్తున్నటువంటి పంతం నానాజీ ఎంతో కొంత ఖర్చు పెట్టే వ్యక్తి. అంటే ఇక్కడ జనసేన అధినేత pawan kalyan గారు ఇప్పుడు రేపు వైఎస్ఆర్సీపీని బలంగా ఎదుర్కోవాలంటే డబ్బు ఖర్చు పెట్టే వాళ్ళ మీదనే ఫోకస్ పెట్టాడు అనేది పచ్చి వాస్తవం. ఇవాళ డబ్బు ఖర్చు పెట్టని వ్యక్తులను తీసుకొని టికెట్ వేస్ట్ చేయాలనే ఉద్దేశం ఆయనకు లేకపోవచ్చు. ఇక ప్రస్తుత పరిస్థితి విషయానికి వస్తే జనసేన పార్టీ అధినేత ఇరవై నాలుగు స్థానాలకు పరిమితం అయిపోయాడు, ఇది కన్ఫర్మ్. ఇక ఒకటి రెండు యాడ్ అవుతే యాడ్ అవ్వచ్చు, ఏదైనా ఒత్తిడి జరుగుతూ ఉంది గ్రౌండ్ రూట్లో, గ్రాస్ రూట్లో చాలా పెద్ద ఎత్తున తీవ్ర వ్యతిరేకత వస్తూ ఉంది. మరోవైపు తెలుగుదేశం పార్టీ మార్కు రాజకీయాలు ఎలా ఉంటాయో ఇదే, వాళ్ళ నాయకులు కూడా జెండాలు తగలబెట్టుకుంటున్నారు. అంటే టికెట్లు ఎవరైతే ఇప్పుడు ఇప్పుడు ప్రకటించిన స్థానాల్లో ఆశించిన వాళ్ళు జెండాలు తగలబెడతా ఉన్నారు. అలాగే తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఎవరైతే రెబల్ అభ్యర్థులు ఇప్పుడు జనసేన పోటీ చేసిన చోట్ల పోటీ చేయడానికి కూడా సిద్ధమవుతారు. ఇక చాలా చాలా ఇంపార్టెంట్ సమస్య ఏంటంటే ఓటు ఎలా ట్రాన్స్ఫర్ అవుతుంది. ఇదే మెయిన్ జనసేన పార్టీ అధినేత అలాగే చంద్రబాబు నాయుడుకు పట్టుకున్న ఒక భయం. ఎందుకంటే గ్రాస్ రూట్లో అంటే ఈ నియోజకవర్గాల్లో విలేజ్లో ఉన్న యువత జనసేన పార్టీకి సంబంధించిన హార్డ్ కోర్ ఫ్యాన్స్ మాత్రం సరే జనసేన పార్టీ అధినేత రెండు స్థానాలు తీసుకున్న దానికోసం మేము పనిచేస్తాం, మాకు ఇష్యూ లేదనే వాళ్ళు కొద్దిమంది అయితే, నిజంగా మాకు తలెత్తుకోలేకపోతున్నాం, ఇదేనా ఇరవై నాలుగు స్థానాల కోసమైనా ఇంత ఫైట్ చేయాల్సింది, ఇన్ని బాధలు పడాల్సింది అనుకునే ఇబ్బంది పడేవాళ్ళు, బాధపడేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఇది కాకుండా ఈ ఇప్పటి వరకు మాకు టికెట్ వస్తుందని ఆశపడ్డ వాళ్ళు చాలామంది ఇవాళ మనస్తాపానికి గురయ్యారు. ఎగ్జాంపుల్ జగ్గంపేట నియోజకవర్గం తీసుకుంటే దాదాపు ఈ నిన్నటి వరకు కూడా, అంటే ఈరోజు కూడా నాకు తెలియదు, ఈ రోజు వరకు కూడా ఎలక్షన్లో ఓడిపోయిన నెక్స్ట్ డే నుంచే ఆయన పాపం పాటంశెట్టి సూర్యచంద్ర నియోజకవర్గంలోని తిరుగుతూ ఇంటికి వెళ్లకుండా తిరిగిన నాకు తెలిసి దేశ రాజకీయాల్లో మొదటి వ్యక్తి. అలాంటి వ్యక్తి కూడా టికెట్ రాలేదు. ఇలా చాలామంది ఉన్నారు. అయితే ఇక్కడ వీళ్ళందరినీ ఎలా pawan kalyan గారు కన్విన్స్ చేస్తాడనేది ఒక మిలియన్ డాలర్ క్వశ్చన్. ఇప్పుడు ఇవాళ ఓటుని ఎలా ట్రాన్స్ఫర్ చేస్తారు? ఒకవైపు కాపు సామాజిక వర్గం గుర్రు మీద ఉన్నారు. నిన్నటి నుంచి చూస్తే మీడియా ఛానల్స్లో ఒక పెద్ద యుద్ధమే జరుగుతూ ఉంది. అంటే భూమి మీదకి ఒక కొత్త గ్రహం ఏదో పడిపోయినంత టెన్షన్ వాతావరణం కన కనబడతా ఉంది నిన్న పొలిటికల్ సర్కిల్లో. ఇక వాట్సాప్ గ్రూపులు అయితే పగిలిపోతూ ఉన్నాయి. అంటే జనసేన పార్టీ రాజకీయాల్లో ఎంత క్రియాశీలకంగా ఉందో అనేది ఒక్కసారి అర్థం చేసుకుంటే నిజంగా జనసేన పార్టీకి ఇవ్వాల్సిన స్థానాలు ఇరవై నాలుగేనా నిజంగా ఆశ్చర్యం వేయకమానదు. ఎందుకంటే జనసేన పార్టీ స్థాయి, స్థానం, వారి బలం చాలా ఎక్కువ. అది pawan kalyan గమనించకపోవడం దురదృష్టకరం, విచారకరం. పైగా తెలుగుదేశం పార్టీ ఇక్కడ జనసేన పార్టీని ఇలా ఇరవై నాలుగు స్థానాలకే పరిమితం చేయడం అనేది ఒక పెద్ద మాస్టర్ మైండ్ గేమ్ ఇది. రేపు జనసేన పార్టీ ఎలా ఎన్నికల్లో గనక ముప్పై ఐదు, నలభై, యాభై స్థానాలు తీసుకొని ఒక నలభై స్థానాల వరకు గెలుచుకుంటే మా పరిస్థితి ఏంటనే ఆలోచన కూడా tdp లో లేకపోలేదు. ఇది పచ్చి వాస్తవాలు. ఇవన్నీ ఇవన్నీ ఇప్పుడు నేను మాట్లాడుతూ ఉంటే మీకు ఒక కోవట్లాగానో లేదంటే ycp కి అనుకూలంగానో మాట్లాడుతున్నాను మీరు అనుకుంటున్నారు. ఆల్రెడీ ycp నిన్నటి నుంచి పండగ చేసుకుంటా ఉంది. నేను చాలా సందర్భాల్లో చెప్పాను, పొత్తులో సమతుల్యత ఉన్నప్పుడే ఈ పొత్తుకు ఒక గౌరవం, పొత్తు సంబంధించిన ఓటు ట్రాన్స్ఫర్ అవుతుంది. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎలా ట్రాన్స్ఫర్ అవుతుందన్న దానిపైన అధినాయకులు చాలా పెద్ద ఎత్తున దృష్టి పెట్టాలి, క్యాడర్ని కన్వి కన్విన్స్ చేయాలి. అలా జరిగితేనే ఖచ్చితంగా ఇరవై నాలుగు స్థానాలు తీసుకుంటే ఇరవై నాలుగు స్థానాల్లో కనీసం ఒక ఇరవై ఇరవై రెండు స్థానాలు కనుక జనసేన పార్టీ గెలుచుకుంటే బాగుంటుంది. మేబీ pawan kalyan గారి ఆలోచన అదే కావచ్చు. ఎక్కువ స్థానాలు తీసుకొని ఓడిపోవడం కంటే ఇరవై ఇరవై ఐదు స్థానాలకు పరిమితమై ఇరవై ఇరవై ఐదు స్థానాల్లో బలంగా గెలిచే వాళ్ళని పెట్టుకొని రేపు ఇరవై ఇరవై రెండు ఇరవై మూడు మంది అసెంబ్లీలో అడుగు పెట్టాలనే ఆలోచన చేసి ఉంటాడేమో. ఏదేమైనా ఆయన విమర్శలు చేయడానికి, ఆయనను చేసి తీసుకున్న నిర్ణయం పైన మనం అనాలిసిస్ చేయడానికి కాదు, కానీ గ్రాస్ రూట్లో, గ్రౌండ్ రూట్లో ఒక బాధ, ఆవేదన ఉంది. ఈ ఇరవై నాలుగు స్థానాల కోసమైనా మనం ఇంత తపన పడేది అనే ఒక ఆవేదన ఉంది. మరి ఆయన ఆలోచన, ఆయన విధానాలు, ఆయన పార్టీ, ఆయన పడుతున్న పెయిన్ ఇవంతా మనందరికీ అర్థం కాకపోవచ్చు. మేబీ ఏది ఏమైనా ఒక థర్డ్ ఆల్టర్నేటివ్ రాజకీయాల్లో ఉండాలని కోరుకునే ఒక వ్యక్తిగా దాదాపు తొమ్మిది సంవత్సరాలు జనసేన పార్టీ కోసం కేవలం జనసేన పార్టీని తిట్టేవాళ్ళు, జనసేన పార్టీని పొగిడే వాళ్ళ గురించి ఎప్పటికప్పుడు కౌంటర్స్ ఇస్తూనో లేకుంటే మీకు దా ఆ పార్టీకి సంబంధించిన అప్డేట్ చే అప్డేట్లు కానీ, ఇలా పార్టీ ఇలా ఉండబోతుంది, ఇలా జరగబోతుందని ఎప్పటికప్పుడు చెప్పిన నాకు కూడా కించిత్ బాధ ఉంది. కానీ తప్పదు, ఆయన నిర్ణయానికి నేనైతే మద్దతు తెలుపుతా ఉన్నా. ఖచ్చితంగా ఆయన వెంట ఆయన నిర్ణయాన్ని స్వాగతిస్తూ charan tv ఖచ్చితంగా ఆయన ప్రయాణంలో ఒక అడుగు అవుతుంది. చాలామంది ఒక మీడియా ఛానల్ వాళ్ళు, ఒక యూట్యూబ్ ఛానల్ వాళ్ళు ఒక పార్టీ కోసం పనిచేయడానికి చెప్పడానికి కూడా జంకుతారు. నేను పలానా పార్టీ కోసం పనిచేస్తున్నానని జంకుతారు. కానీ నేను ఎప్పుడో చెప్పేశాను, నేను charan tv Janasena party కోసం పనిచేస్తుంది, పని చేయబోతుంది కూడా.